హాయ్ అండి, ఈరోజు వీడియోలో మెడపట్టి చాలా అందంగా భుజాలు జారకుండా మెడ సాగకుండా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఈ పట్టి అతుకున్న తర్వాత ఇలాగ మనం హెమ్మింగ్ చేసామంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు ఆ పట్టి అనేది ఎలా కుట్టారు వీళ్ళు ఇంత అందంగా అనేటట్టు ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనకి నెక్ వైపుకి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ, స్లోప్ అంటే ఏంటక్క అనుకుంటారు, క్రాస్గా కుట్టాలన్నమాట. లోపలికి క్రాస్గా కుట్టాలి, బయటకు కాదు. మనకి నెక్ కిందకి క్రాస్గా కుడితే భుజాలు జారవు. ఇక్కడ కూడా అంతే, నెక్ వైపుకి కరెక్ట్గా ఇలాగ స్ట్రైట్గా ఉండాలి. ఆ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. స్లోప్ ఇవ్వడం వల్ల కొంచెం ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది. అలా కొంచెం కట్ చేసేయండి, సరిపోతుంది. ఇంకంతే, ఇంకంతకు మించి ఏం అవసరం లేదు. ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నానండి. ఏదైనా సరే, ఎలాంటి నెక్ అయినా సరే నెక్ అనగానే మీరు క్రాస్గానే కట్ చేసుకోవాలి, లేదంటే షేప్ అనేది రాదనమాట. అయితే నేను 1.25 ఇంచు వరకు ఇలాగ తీసేసుకుంటున్నాను. ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుని నీట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్ డీప్ని బట్టి మనకి పీసెస్ అనేవి ఉండాలండి. నేనైతే 1.5, 1.25 వరకు తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని రెండు పీసులు జాయిన్ చేయాలి కదా, రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని మనం జాయిన్ చేసుకోవాలి. అయితే కొంచెం ఎక్కువే కట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మిడిల్లో రాగానే నెక్ డీప్ని బట్టే కదా మనకి పీసెస్ ఉండేవి. పీసెస్ తక్కువ అనుకోండి, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ జాయింట్లు చేసుకుని మళ్ళీ వెళ్ళాలి, అప్పుడు టైం వేస్ట్ అవుతుంది. ఒక పీస్ ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం లాస్ట్లోనే కదా నెక్ కుట్టేది, అంటే హ్యాండ్స్ జాయిన్ చేయకముందే కదా మన దగ్గర ఎన్ని పీసెస్ ఉన్నాయో తెలిసిపోతుంది. అందుకని ఒక పీసు ఎక్కువే కట్ చేసి పెట్టుకుంటే మనకి వర్క్ అనేది తొందరగా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇక్కడ కూడా స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్, ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి దగ్గర ఉన్న పీసెస్ అన్నీ జాయిన్ చేసుకోవాలి, రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకొని. ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్, ఇక్కడ కూడా అంతే.
ఇలాగా. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటానండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేయండి. నీట్గా కట్ చేసేసుకుని ఇలాగ ఫోల్డింగ్ ఇచ్చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. అయితే అక్కడ షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ సైడ్ వైపుకు ఉంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి, కుట్టు కూడా ముందుకు రాకుండా ఉంటుంది. అదొక మంచి టిప్పు. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా చూడండి, చూసారా నేను ఒకే హ్యాండ్ తోటి ఎలా బ్యాలెన్స్ చేస్తున్నానో. రెండో హ్యాండ్ నేను వీల్ దగ్గర, చక్రం దగ్గర నేను సపోర్ట్ తీసుకుంటున్నాను అనమాట. అంటే ఆగుతూ పంపిస్తూ అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట టక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇక్కడ కూడా. ఇప్పుడు ఇలా అంతా మొత్తం కూడా ఇలా క్లోజ్ చేసేసుకుని, ఇలా క్లోజ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు మొత్తం కూడా ఇలా పట్టీలాగా వచ్చేటట్టు కుట్టుకుంటూ వెళ్ళడమే. ఇలాగా చూసారు కదా ఎలా కుడుతున్నానో అలాగా పట్టీ మొత్తం ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూసారు ఎంత ఈక్వల్గా వస్తుందో. మనం ఖర్చు అనేది ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, పట్టీ అనేది ఎక్కువ వస్తుంది. ఒక దుక్కును తక్కువ, ఒక దుక్కును ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక దుక్కును తక్కువ, మళ్ళీ ఒక దుక్కును ఎక్కువ వస్తుంది. అలా రావడం వల్ల ఎవరైనా సీనియర్స్ చూసినప్పుడు ఎవరో తెలియని వాళ్ళు కుట్టుంటారు, నేర్చుకున్న వాళ్ళు కుట్టుంటారు అని ఇంప్రెషన్ అనేది పడిపోతుంది అన్నమాట. అలా కాకుండా అసలు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు, ఇంత బాగా కుట్టారనేలాగా మనం వర్క్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత బాగా వస్తుందో. మనం ఖర్చుని తీసుకునే దాన్ని బట్టి పాదం ఇంచుతోటి వెళ్తే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ ఉన్నా మనకి సెట్ అవ్వదు బ్లౌజు, తక్కువ ఉన్నా పీలికిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ సాగదీయకండి, సాగదీయకుండానే నీట్గా వెళ్ళాలి. చూడండి, ఎండింగ్ వచ్చేసరికి చిన్న ఇలా ఫోల్డింగ్ ఇచ్చేసేయండి, అయిపోతుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మన పట్టి అతుకున్న తర్వాత హెమ్మింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, లావుగా ఉంటుంది, క్లాత్ ఉండకూడదు. క్లాత్ని కట్ చేసేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ చెప్తాను. ఎడమ చేతి వైపుకి ఇలాగా పైకి ఎత్తి కట్ చేయాలి, లేకపోతే మనకి మెడ నెక్ అనేది కట్ అయిపోతుంది. నేను స్లోగానే కట్ చేస్తున్నాను, వీడియో ఫాస్ట్గా పెట్టడం వల్ల మీకు అలా కనిపిస్తుంది, కానీ నేనైతే స్లోగానే కట్ చేస్తున్నాను. ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. అంతే, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, ఇలాగా నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే మాత్రం పట్టి అనేది చాలా అందంగా వస్తుందండి. చూడండి meda patti అనేది ఎంత బాగా వచ్చేసిందో చూసారా. చూడండి పట్టి ఇలాగ ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసామనుకోండి, ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తే ఎంతో నీట్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.